Hi friends, ఈరోజు నేను కార్డ్బోర్డ్ షీట్ తోటి dustbin తయారు చేస్తాను. ఏ విధంగా తయారు చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. dustbin కోసం ముందుగా నేను సర్కిల్ షేప్లో 10 సెంటీమీటర్స్ తీసుకున్నాను. మళ్ళీ పొడవు వెడల్పు ఎంత సైజ్ తీసుకోవాలనేది మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను, చూడండి. నేను dustbin చిన్న సైజులో రెడీ చేస్తున్నాను. కార్డ్బోర్డ్ షీట్ని పైన ఉన్న ఒక లేయర్ తీసేయాలి. ఈ విధంగా dustbin డబ్బా రౌండ్గా రావాలి కాబట్టి నేను సైడ్కి 4 సెంటీమీటర్స్ వదిలేసాను. ఆ నుంచి మనం మెజర్మెంట్ తీసుకోవాలి. నేను ఈ విధంగా పెన్సిల్తో 4 సెంటీమీటర్స్ డ్రా చేశాను. ఇప్పుడు మనము 4 ఇంచెస్ వదిలేసాం కదా, అక్కడ నుండి 34 ఇంచెస్ వరకు ఫెవికోల్ పెట్టుకోవాలి. ఇంతకుముందు మనము సర్కిల్ రౌండ్లో కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా మనము మెల్లిమెల్లిగా అతికించుకుంటూ రావాలి. స్లోగా రౌండ్గా తిప్పుకుంటూ అతికించుకోవాలి. ఈ విధంగా అతికించుకున్న తర్వాత మనకి డబ్బా షేప్లో రావాలి కాబట్టి సైడ్లకు కూడా ఫెవిక్విక్ పెట్టి అతికించుకోవాలి. ఈ విధంగా ఫెవికోల్ సైడ్కి, ఇటు సైడ్కి, అటు సైడ్కి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అతికించాలి. కానీ అది ఊకే ఊడిపోతూ ఉంటుంది. కాసేపు ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత అది ఒక మనకి డబ్బా షేప్లో వస్తుంది. డస్ట్‌బిన్కి డబ్బాని ఈ విధంగా తయారు చేసాము మేము. కార్బోషీట్ పైన పొడవు వెడల్పు 3 ఇంచెస్ తీసుకోవాలి. పొడవు వెడల్పు 3 ఇంచెస్ తీసుకోవాలి. దాన్ని 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా 2 పీసెస్ కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత వాటికి మధ్యలో హోల్ చేయాలి. ఈ విధంగా హోల్స్ చేసిన తర్వాత కార్బోషీట్లోనే ఒక లేయర్ తీసుకొని ఒక చిన్న స్టిక్ తీసుకొని ఆ స్టిక్కి ఈ విధంగా రౌండ్ ఆఫ్ చుట్టుకోవాలి.
ఒకటి చిన్నది స్టిక్ తీసుకోవాలి. ఇంతకు ముందుకు మనం కార్డ్బోర్డ్ షీట్ని 3 ఇంచెస్ కట్ చేసాం కదా, దానికి మధ్యలో హోల్ చేసుకొని ఈ స్టిక్ని అతికించుకొని ఫెవికాల్తో పెట్టేసుకోవాలి. కార్డ్బోర్డ్ షీట్ని ఇంతకు ముందుకు ఒక లేయర్ కట్ చేసి రౌండ్ అప్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా మధ్యలో పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ ఇంకొకటి 3 ఇంచెస్ కట్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. dustbin కి 3 సెంటీమీటర్స్ కట్ చేసుకోవాలి. అలాగే దానికి ఆపోజిట్లో కూడా 3 సెంటీమీటర్స్ కట్ చేసుకోవాలి. వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా కట్ చేసుకోవాలి. dustbin డబ్బాకి ఇంతకుముందు మనం సర్కిల్ రౌండ్లో కట్ చేసుకున్నాం కదా, దానికి ఆపోజిట్లో వెనకాలకి ఈ విధంగా మధ్యలో అతికించుకోవాలి. అలాగే దానికి మధ్యలో గమ్ము పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత 14 సెంటీమీటర్స్ స్టిక్ తీసుకొని దానిని మధ్యలో అతికించుకోవాలి. ఈ విధంగా షేప్ కట్ చేసుకోవాలి. అది కూడా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఓకే, ఇంకా dustbin కి పైన క్యాప్ కావాలి కాబట్టి దాన్ని నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేశాను. ఫైనల్గానైతే dustbin ఈ విధంగా రెడీ చేసాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ dustbin కి నేను బ్లూ కలర్ కూడా వేసాను.
ఫైనల్గా dustbin ready.
அந்த பையன், நான் தான் அந்த பையன். யார் அந்த பையன்?
Thank you for watching video. Bye bye.